ఖమ్మం పట్టణంలో వేవా ఆధ్వర్యంలో వేవా వనభోజన కార్యక్రమంలో పాల్గొన్న ఖమ్మం జిల్లా విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు అద్దంకి నాగేశ్వరరావు, జిల్లా విశ్వబ్రాహ్మణ మహిళా అధ్యక్షురాలు గోవిందమ్మ, వేవా నాయకులు కన్నోజు సువర్ణ ప్రసాద్, విశ్వనాథుల పాపాచారి, పమ్మి వెంకటేశ్వర్లు, కడకమల్ల సీతారామాచారి, వేవా రాష్ట్ర బాధ్యులు నందిగామ వీరభద్రాచారి, వజ్రాల కిరీటి కరెంట్ సంఘం అధ్యక్షులు బాణాల వీరబ్రహ్మచారి, పురోహిత సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గురవయ్యలు రామడుగు నరసింహాచార్యులు, OBC chairman Banala Laxman, Sriramoju Shyamala women's college degree professor Ramadugu Vijayanand, Maripeda municipal commissioner, జిల్లా విశ్వబ్రాహ్మణ నాయకులు పాల్గొన్నారు.
నా యొక్క నమస్కారం.
ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ లో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గా పనిచేస్తున్నారు. అదేవిధంగా వాస్తు మీద మరి అనేక రకమైనటువంటి